ఓ పిల్ల లేవు, గట్ల కూర్చున్నావు ఫోన్ ఒత్తుకుంటా? ఎప్పుడు చూడు తెల్లారి లేసుడితోనే ఫోనే పడుతుంది, ఎక్కడ పని అక్కడ పెట్టి.
అయ్యో, నేను ఏడ పని ఆడబెట్టేందుకు కూర్చున్నా? అంత పని చేసే కూర్చున్నా.
అవ్వో పిల్ల చూడు ఎదురు మాట్లాడుతుంది, చిన్న పెద్ద లేనే లేదు. ఇక పట్టు ఈ టిఫిన్ గిన్నె తీసుకో, మీ అన్నకిచ్చి రాపో. ఆయన చేసే కష్టానికి సద్దిని బైకాడ దాకా తీసుకుపోవాలి. ఇంటికి వచ్చి తినమంటే అస్సలు తినడు. ఓ పిల్ల,
ఆ ఏందో వదినే?
మీ అన్నను సొప్పకోసి ఇంటికి దబ్బును రమ్మను.
ఎందుకు వదినే?
ఆ ఎందుకంటది ఎన్నో పనులు ఉంటాయి అన్ని నీకు చెప్పాలా? రమ్మను.
అన్నా, ఓ అన్నా,
ఆ ఏంద్రా?
దాదా టిఫిన్ తెచ్చిన, దాదా టిఫిన్ తెచ్చిన.
ఆ ఆ వస్తున్నా వస్తున్నాడు. ఇద్దరు చెప్పాలి ఇంటికే వస్తాగా, నువ్వేం తీసుకొచ్చావురా? ఈ గాలి పాడడానికి ఇట్లా పెడుతుండ్రా గాలి పది పదిహేను రోజుల నుంచి. కాదురా, అదేమైంది నువ్వు పట్టుకొచ్చినావు సద్ది?
ఇక వదినే పని మీద ఉందన్నా, వండి పంపించింది, నేను తీసుకొచ్చిన.
మొద్దుది దానికి ఏ శాత కాదు.
సరే సరే తిను ఫస్ట్, టైం పదకొండు అవుతుంది, ఇప్పటివరకు ఏం తినలేవు నువ్వు.
ఏ వద్దురా వద్దు, నేను ఇంటికి వచ్చి తానం చేసి తింటా, బయటికి పోయి పనుంది. నువ్వు అనవసరంగా పట్టుకొచ్చినావు సద్దిడికి.
అబ్బా, నీకోసం ఇంత దూరం తీసుకొస్తే
అరే కాదురా చెల్లె, తానం చేయకుండా తిన్న తిండి పైకి పడతావరా తింటే?
పో, ఇంత దూరం తీసుకొస్తే.
అయ్యా ఏమన్నా బగారా చికెన్ తీసుకొచ్చినావారా? వాళ్ళకి ఏం తిండి పోయినాక తిని మంచిగా తానం చేసి తిని అప్పుడు పోతా బయటికి.
సరే కానీ బయటికన్నా బయటికి ఏడికన్నా?
బయటికి ఏడికంటే ఏం చెప్పాలరా, మొన్న పోయిన వారు నాడు మీ వదిన అంగట్లో పోయిందా, పంచాయతీ మీద వాడు పోనే పోలేదు. అట్నే ఇంట్లో సామాన్ లేదట, నా తలకాయ తింటుంది ఇంటికి వస్తే. ఆ భువనగిరి పోయి సామాన్ తీసుకొని ఆ కూరగాయలు అవి తీసుకొని వస్తా అయిపోతుంది.
అబ్బా అన్న భువనగిరికా?
ఆ నువ్వా గాడికి నువ్వెందుకు చెల్లే?
నేను కూడా వస్తా. అంటే అన్నా
చెప్పురా చెల్లె, తీసుకోతా కానీ ఏందో చెప్పు.
అన్నా నువ్వు నాకు పదో తరగతిలో బట్టలు కొనిచ్చినావు. ఫస్ట్ ఇయర్ మొత్తం అవే బట్టలు వేసుకొని పోయినా పాతగానే. ఇప్పుడు సెకండ్ ఇయర్ కదా, మా ఫ్రెండ్స్ అందరు కొత్త బట్టలు వేసుకొని వస్తురు, నన్ను ఎక్కిరిస్తురు, నాకు బట్టలు కొని. నేను కూడా వస్తా భువనగిరికి.
గదానికి ఆలోచిస్తున్నావు ఏంద్రా? కొనిసతి తోలుకోయి మంచిగా బట్టలు కొనిచ్చి తీసుకొస్తా.
అబ్బా కొనిస్తావా అన్న? మా మంచి అన్న.